పెద్దలకు, మిత్రులకు నమస్కారం. గత వీడియోలో రాయలసీమ పల్లె పదాల్ని మొదటి భాగంలో 10 పదాలను అందించాను. ఈరోజు రెండవ భాగంలో మరి మరో 10 పదాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఈ రెండవ భాగంలో మొదటి పదం అగిపెట్టుకోడు. అంటే ఏదైనా ఒక వస్తువుని అంటే ఒక చోట పెట్టడాన్ని అగిపెట్టుకోవడం అని చెప్పేసి అంటారు. ఒమ్మి ఈ గిన్నె ఆడ అగిపెట్టు, అట మీద అగిపెట్టు అని చెప్పేసి అంటుంటారు. అగిపెట్టడం అంటే ఒక చోట ఉంచడము, ఎత్తి పెట్టడము అనే దానికి బదులుగా అగిపెట్టడం అని చెప్పేసి అంటారు. మరొక పదం అగ్గవ. అగ్గవ అంటే తక్కువ ధర ఉన్నదాన్ని అగ్గవ అని చెప్పేసి అంటారు. ఓపా ఈరోజు కూరగాయలు చాలా అగ్గవగా ఉన్నాయి అని చెప్పేసి అంటుంటారు. చాలా అగ్గవగా దొరుకుతాయి అని చెప్పి. అంటే అగ్గవ అంటే తక్కువ ధరకే దొరకడాన్ని అగ్గవ అని చెప్పేసి అంటాము. అట్లే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆడపిల్లలు ఆడుకునేటటువంటి ఒక ఆట అచ్చనగాయలాట. అచ్చనగాయల అంటే ఒక ఈ గుండ్రటి 4 రాళ్ళు తీసుకొని ఆడుతూ ఉంటారు. ఈ నాలుగు కలిపి ఉడ్డ అని చెప్పేసి పిలుస్తారు. ఒక ఉడ్డ అంటే సుమారుగా గెలుచుకుంటుంటారు రాళ్ళన్నీ కూడా. ఇంకో ఇట్లా అన్నీ పెట్టుకొని పెట్టుకొని రాళ్ళన్నీ కుప్పలు కుప్పలుగా పెట్టుకున్న తర్వాత ఆడుతున్న సమయంలో ఒకేసారి 4 రాళ్ళని పట్టుకుంటే ఒక ఉడ్డా తీసుకున్నారని చెప్పేసి అంటారు. అంటే 4 రాళ్ళని కలిపి ఉడ్డా అని సంబోధిస్తారు. ఈ అచ్చనగాయల ఆట అనేది కూడా ఈ రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆడపిల్లలు ఈ ఆటను ఆడుకుంటూ ఉంటారు. మరొక పదం అట్టవ. అటవ. అటవ అంటే ఇప్పుడు ఇండ్లల్లో ఏదన్నా యారముట్లు అంటే వస్తువులు, అంటే వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి వస్తువులు కావచ్చు, లేదు ఎర్రగడ్డలు తీసుకున్నారు, వాటిని ఒక చోట ఆరబెట్టాలని అనుకున్నప్పుడు కొట్టాలలో అటవలు ఉండేవి. అంటే ఈ పైన కొట్టానికి కింద మధ్యలో కొంచెం గాలిలో అట్లా వేలాడుతున్నట్లుగా ఒక చోట అటవలాగా ఉండేది. ఈ అటవ పైన యారముట్లు కానీ ఈ ఎర్రగడ్డలు ఆరేయడం కానీ ఇట్లా చేస్తున్నారు. సో ఒక వస్తువులు ఏదైనా ఉంచుకోవడానికి ఏర్పాటు చేసుకునేటువంటి దీన్నే అటవ అని చెప్పేసి పిలుస్తారు. అటవ పైన ఎర్రగడ్డలు ఉన్నాయి ఇట్లా రొంత అందుకోమి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ అటవ అనేది కూడా ఒక పదం. అట్లే అఠం అంటే మొండిగా ప్రవర్తించే వాడిని చూసి అఠం అంటారు. వీడు వట్టి అఠం నాయల్లాగా ఉండాడే, ఎంతసేపు వినకుండా ఉండాడు అని చెప్పేసి అంటారు. ఇంద్ర అంత అఠం చేస్తాండావు అని చెప్పి అంటుంటారు. అంటే ఎక్కువ అతి చేయడాన్ని, అతి చేసే వాళ్ళని ఉద్దేశించి చెప్పే మాట ఈ అఠం అనేది ప్రయోగిస్తారు. అట్లే అడపం అంటే పూర్వపు రోజుల్లో, ఇప్పుడంటే ఈ బార్బర్ షాపులు ఇవన్నీ ఎక్కువగా వచ్చాయి, కానీ అంతకుముందు ఈ నాయి బ్రాహ్మణులు మంగళ వాళ్ళు ఇండ్ల దగ్గరికే వచ్చి పెద్దవాళ్ళకు చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు తీసుకొచ్చే వాళ్ళ యొక్క కత్తులు ఇవన్నీ కూడా పెట్టుకోవడానికి ఒక ఇంత పొడవు ఉన్నటువంటి ఒక సంచి, చిత్తి లాంటిది, అంటే మధ్యలో అరలు అరలుగా ఉంటుంది. ఆ చిత్తులో పెట్టుకొని వచ్చేవాళ్ళు. ఈ వాళ్ళకి సంబంధించినటువంటి కత్తి కావచ్చు, ఇవన్నీ కూడా, బ్లేడు ఇవన్నీ కూడా ఈ వాళ్ళు ఉంచుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ చిత్తినే అడపం అని చెప్పేసి అంటారు. ఏం సుబ్బరాయుడు, అడపంలో సుమారుగా అన్ని ఏరముట్లను తీసుకొచ్చినట్టున్నావే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ అడపం అంటే ఒక రకమైనటువంటి చిత్తి, అంటే ఇవన్నీ ఉంచుకోవడానికి ఉపయోగించేటటువంటి చిత్తి. తర్వాత మరొక పదం అడియాలం. అడియాలం అంటే గుర్తు. మీ ఇంట్లో యాడుందో చూడడానికి ఏదైనా ఒక అడియాలం చెప్పబ్బి అని అంటారు. అంటే ఆ చుట్టుపక్కల ఏదన్నా మరొక ప్రదేశం ఉంటే దాన్ని గుర్తుగా సూచించమని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇట్లా అడియాలం అని చెప్పేసి ఈ గుర్తు అనే దానికి బదులుగా అడియాలం అనే పదాన్ని ప్రయోగిస్తుంటారు. ఇంకొక పదం అడుగంటడం. అంటే ఏదన్నా పొయ్యి పైన ఏదైనా ఒక వంట చేసేటప్పుడు కానీ పాలు లాంటివి చేసి పూర్తిగా అడుగు భాగంలో అది ఎక్కువ కాలిపోయి ఇదైతే అన్నం అడుగంటిందని చెప్పేసి అంటుంటారు. అంటే అడుగు భాగంలో ఎక్కువ కాలం కాలిపోయి ఒక చెక్కలాగా తయారవుతుంది అన్నం అంతా కూడా ఒక చోట. ఇట్లా అడుగంటినట్లుంది చూడమ్మి అని చెప్పేసి అంటూ ఉంటారు. అట్లాంటి దాన్ని అడుగంటిందని చెప్పి అంటూ ఉంటారు. మరొక పదం అతగాడు అనేది మరొక పదం. అతగాడు అంటే వయసులో చిన్నవాడిని కానీ లేదు వరుసకు వరుస అయ్యే వాళ్ళని కానీ అతగాడు యాడికి పోయినాడు మీ ఇంట్లో లేడా అని చెప్పేసి పిలుస్తుంటారు. అతగాడు అంటే వయసులో చిన్నవాడిని కానీ వరుసకు వరుస అయ్యే వాళ్ళని కానీ అతగాడు అని చెప్పేసి సంబోధనలో ప్రయోగిస్తూ ఉంటారు. మరొక పదం అదమాయించడం. ఏదైనా తప్పు చేస్తే వాళ్ళను గదమాయిస్తుంటే ఎందుకు మేము అంతగా అదమాయిస్తాండావు, ఏం వాడేం తప్పు చేసినాడా ఏంది అనేసి అడుగుతుంటారు. అంటే మందలించడాన్ని అదమాయించడం అని చెప్పేసి ప్రయోగిస్తారు. ఇవి ఈ రెండో భాగంలో మరో 10 పదాలు. వచ్చే మూడో భాగంలో మరో 10 పదాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. మీ Dr. CHINTAKUNTA SIVAREDDY, CP Brown గ్రంథాలయం, కడప.